హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to Vani foods and beauty tips. Today ఒక sweet item round round gulab jamun అనమాట. సో ఈ రౌండ్ రౌండ్గా ఎలా రావాలి, అదేలాగా చాలా టేస్టీగా ఎలా రావాలో ఈ ప్రాసెస్లో అయితే చూసేద్దాము. ఎక్కడ కానీ స్క్రాచెస్ అనేది లేకుండా రౌండ్గా, బ్రౌన్గా అండ్ చాలా అంటే చాలా టేస్టీగా గులాబ్ జాములు అనమాట ఈరోజు. సో ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంటీఆర్ గులాబ్ జామ్ పౌడర్ పిండి అనమాట ఇది. దీంతో పాటు రెండు స్పూన్ల మిల్క్ పౌడర్ అయితే యాడ్ చేశాను. మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. కాచి చల్లారబెట్టుకున్న పాలతోటి ఈ రెండు మనం గోధుమ పిండి కలుపుకుంటాం కదా, సో ఆ విధంగా కలుపుకుంటూ ఇలా ముద్ద చేసుకోవాలి. ముద్ద చేసి పెట్టుకున్న పిండిని పక్కన పెట్టుకో ఒక వెడల్పు బాండి తీసుకొని ఒక గ్లాస్ చక్కెరకి రెండు గ్లాస్ నీళ్ళు పోసుకోవాలా. ఇలా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మరిగించుకోవాలి. ఇలా పాకం కావాలనుకున్న వాళ్ళు పాకం చేసుకోవచ్చు. అంత స్వీట్ అవసరం లేదనే వాళ్ళు నార్మల్గా చేసుకుంటే సరిపోతుంది. సో ఈ పాకం అయ్యేసరికి నేనైతే ఈ రౌండ్గా చేసి పెట్టేసుకున్నాను. పాకం రెడీ అయిపోయింది. సో ఫైనల్గా ఇలాచి వేసుకొని ఇలా బాండికి సరిపడా పెద్ద మూతను పెట్టేసుకోవాలి. సో మనము అది రౌండ్ చేసి పెట్టుకున్నాం కదా, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా వన్ బై వన్ వేసుకుంటూ ఈ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్నవి అట్టే చల్లారిన పానకంలో వేసుకోవటమే. డైరెక్ట్గా మనం అలాగే వేసేసుకోవచ్చు. అలా మనం చేసి పెట్టుకున్న రౌండ్ బాల్స్ అన్నీ ఆయిల్లో వేసుకుంటూ బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకొని పాకంలో వేసుకోవాలి డైరెక్ట్గా. సో ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జాములు అయితే ప్రిపేర్ అయిపోయింది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.